ఓం శ్రీ గురుభ్యో నమః. జై శ్రీరామ్. ఈరోజు శ్రీమద్భగవద్గీత 14వ అధ్యాయము గుణత్రయ విభాగ యోగము ప్రకృతి త్రిగుణములు గురించి తెలుసుకుందాం. ఈ 14వ అధ్యాయంలో మొత్తం 27 శ్లోకాలు ఉన్నాయి. వీటిని రెండు భాగాలుగా విభజించి చదవడం జరిగింది. ఈరోజు మొదటి భాగంలో కొన్ని శ్లోకాలు తెలుసుకుందాం. శ్రీ భగవాన్ ఉవాచ. శ్రీకృష్ణ పరమాత్మ అర్జున్తో ఈ విధంగా చెప్పెను. పరం భూయః ప్రవక్ష్యామి జ్ఞానానాం జ్ఞానముత్తమం యతో జ్ఞాత్వా మునయః సర్వే పరాం సిద్ధిమితో గతాః. దేవదేవుడైన శ్రీకృష్ణుడు ఈ విధంగా తెలియచేస్తున్నాడు. జ్ఞానాలన్నింటిలోకి ఉత్తమం ఉత్కృష్టమైన జ్ఞానాన్ని నీకు మళ్ళీ చెబుతాను విను. ఈ జ్ఞానాన్ని తెలుసుకున్న మునులంతా సంసార వ్యధల నుంచి బాధల నుంచి తప్పించుకుని మోక్షం పొందారు. ఇదం జ్ఞానం ఉపాశ్రిత్య మమ సాధర్మ్యమాగతాః సర్గే అపి నోపజాయంతే ప్రళయే నావ్యతంతి చ. అర్జున, ఈ జ్ఞానాన్ని ఆశ్రయించి నా స్వరూపం పొందిన వాళ్ళు సృష్టి సమయంలో పుట్టరు, ప్రళయకాలంలో చావరు. మమ యోనిర్మహద్బ్రహ్మ తస్మిన్ గర్భం దదామ్యహం సంభవ సర్వభూతానాం తతో భవతి భారత. భారత, మూల ప్రకృతి నాకు గర్భాధాన స్థానం. అందులో నేను సృష్టి బీజాన్ని ఉంచుతున్నందువల్ల సమస్త ప్రాణులు పుడుతున్నాయి. సర్వయోనిషు కౌంతేయ మూర్తయా సంభవంతి యాః తాసాం బ్రహ్మ మహద్యోనిః అహం బీజప్రదః పితా. కౌంతేయ, అన్ని జాతులలోనూ ఆవిర్భవిస్తున్న శరీరాలన్నింటికీ మూల ప్రకృతే తల్లి, నేను బీజాన్ని ఇచ్చే తండ్రిని. సత్వం రజస్తమ ఇతి గుణాః ప్రకృతి సంభవాః నిబధ్నంతి మహాబాహో దేహే దేహినమవ్యయం. పరాక్రమమైన భుజములు గల ఓ అర్జున, ప్రకృతి వల్ల పుట్టిన సత్వం, రజస్సు, తమస్సు అని ఈ మూడు గుణాలు శాశ్వతమైన ఆత్మను శరీరంలో బంధిస్తున్నాయి. తత్ర సత్వం నిర్మలత్వాత్ ప్రకాశకమనామయం సుఖసంగేన బధ్నాతి జ్ఞానసంగేన చానఘ. హే అనగా, వాటిలో సత్వగుణం నిర్మలమైంది కావడం వల్ల కాంతి, ఆరోగ్యము కలగచేస్తుంది. అది సుఖం మీద, జ్ఞానం మీద ఆసక్తి కలగచేసి ఆత్మను బంధిస్తుంది. రజోరాగాత్మకం విత్తి తృష్ణా సద్గసముద్భవం తన్నిబధ్నాతి కౌంతేయ కర్మసంగేన దేహినం. కౌంతేయ, రాగస్వరూపం కలిగిన రజోగుణం ఆశకు, ఆసక్తికి మూలమని తెలుసుకో. కర్మల మీద ఆసక్తి కలిగించి అది ఆత్మను బంధిస్తుంది. తమస్త్వజ్ఞానంజం విత్తి మోహనం సర్వదేహినాం ప్రమాదాలస్య నిద్రాభిః తన్నిబధ్నాతి భారత. అర్జున, అజ్ఞానం వల్ల జనించే తమోగుణం ప్రాణులన్నింటికీ అవివేకం కలగచేస్తుందని తెలుసుకో. అది పరాకు, బద్ధకం, నిద్రలతో ఆత్మను శరీరంలో బంధిస్తుంది. సత్వం సుఖే సంజ్ఞిమతి రజః కర్మణి భారత జ్ఞానమావృత్యతు తమః ప్రమాదే సంజయత్యుత. హే భారత, సత్వగుణం సుఖం చేకూరుస్తుంది, రజోగుణం కర్మలలో చేరుస్తుంది, తమోగుణం జ్ఞానాన్ని మరుగుపరిచి ప్రమాదం కలగచేస్తుంది. రజస్తమశ్చాభిభూయ సత్వం భవతి భారత రజసత్వం తమశ్చైవ తమసత్వం రజస్తదా. హే భారత, రజోగుణాన్ని తమో గుణాన్ని అణచివేసి సత్వగుణం అభివృద్ధి చెందుతుంది. అలాగే సత్వతమో గుణాలను అణచివేసి రజోగుణము సత్వరజోగుణాలను అణగద్రొక్కి తమోగుణము వర్ధిల్లుతాయి. సర్వద్వారేషు దేహే అస్మిన్ ప్రకాశ ఉపజాయతే జ్ఞానం యదా తదా విద్యాత్ వివృద్ధం సత్వమిచ్యుత. అర్జున, ఈ శరీరంలోని ఇంద్రియాలన్నింటి నుంచి ప్రకాశించే జ్ఞానం ప్రసరించినప్పుడు సత్వగుణం బాగా వృద్ధి పొందిందని తెలుసుకోవాలి. లోభః ప్రవృత్తిరారంభః కర్మణామ సమః స్పృహ రజస్యేతాని జాయంతే వివృద్ధే భరతర్షభ.
ఓ భరతవంశ శ్రేష్ఠుడా, రజోగుణం అభివృద్ధి చెందుతున్నప్పుడు లోభం, కర్మల పట్ల ఆసక్తి, అశాంతి, ఆశ అనే లక్షణాలు కలుగుతుంటాయి. అప్రకాశో అప్రవృత్తిశ్చ ప్రమాదో మోహ ఏవ చ తమస్యేతాని జాయంతి వివృద్ధే కురునందన. కురునందన, బుద్ధిమాంద్యం, బద్ధకం, అలక్ష్యం, అజ్ఞానం ఈ దుర్లక్షణాలు తమోగుణ విజృంభణకు తార్కాణాలు. యదా సత్వే ప్రవృద్ధే తు ప్రళయం యాతి దేహభృత్ తదోత్తమ విదాం లోకాన్ అమలాన్ ప్రతిపద్యతే. సత్వగుణం ప్రవృత్తి చెందిన సమయంలో మరణించిన వాడు ఉత్తమ జ్ఞానులు పొందే పుణ్యలోకాలు పొందుతాడు. రజసి ప్రళయం గత్వా కర్మ సద్గిషు జాయతే తదా ప్రలీనం తమసి మూఢయోనిషు జాయతే. రజోగుణం ప్రబలంగా ఉన్న దశలో మృతి చెందితే కర్మల మీద ఆసక్తి కల వాళ్లకు జన్మిస్తాడు. అలాగే తమోగుణ వృద్ధిలో తనువు చాలించిన వాడు పామరులకు, పశుపక్ష్యాదులకు పుడతాడు. మిగతా శ్లోకాలు రెండో భాగంలో తెలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు.